హాయ్ అండి, welcome to Lakshmi Bhaskar recipes. పల్లెటూరు స్టైల్లో, అదేనండి విలేజ్ స్టైల్లో చింతకాయ నెత్తళ్ళు కూర వండి చూపిస్తానండి. అసలు చింతకాయ నెత్తళ్ళు కూర ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు కదండి. చింతకాయ 100కి 90 మందికి చాలా చాలా ఇష్టం కదండి. ఇలా వండితే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను నెత్తళ్ళు తీసుకుని శుభ్రంగా పొట్టు తీసి తోమి 4-5 సార్లు వాష్ చేసి పక్కన పెట్టాను. ఒక 100 గ్రాములు చింతకాయలు, ఒక 3 పెద్ద సైజు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని కట్ చేశానండి. ఇవి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. లేదంటే రోట్లో కూడా కచ్చాపచ్చా దంచుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేస్తున్నానండి. చూసారు కదా, ముందు మిర్చి వేసి తర్వాత చింతకాయలు వేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇలా వేస్తే బాగా నలుగుతుందండి మిక్సీ. అసలు ఎక్కడ కూడా పెద్ద సైజువి ఆగకుండా కచ్చపచ్చ నలిగిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార మూత పెట్టి చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది కచ్చాపచ్చ. స్టవ్ మీద పాను పెట్టానండి. చూసారు కదా, నేను దంచుకున్న, అదేనండి మిక్సీలో దంచుకున్న చింతకాయ వేసేసానండి పేస్టు. ఇప్పుడు నెత్తళ్ళు కడిగి పెట్టుకున్న నెత్తళ్ళని కూడా ఈ చింతకాయలో వేసేస్తున్నాను. ఇదేనండి పల్లెటూరి స్టైల్లో చింతకాయ నెత్తళ్ళు కర్రీ అండి. అన్నీ కలిపి పెట్టుకోవడమే మా పల్లెటూరు స్టైల్ అండి. చూసారు కదా, వేసేసాను కదా. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. కల్లుప్పు రుచికి సరిపడగా వేసాను. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్ వేసానండి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదు. చూస్తారు కదా, ఆయిల్ కూడా నేను సరిపడగా ఆయిల్ వేసేసాను. ఇదంతా ప్రాసెస్ అంతా ఒక్కసారి చేతితో ఇలా కలిపేసుకోవాలండి నెత్తళ్ళకు పట్టేలాగా. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడగా ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇదంతా కూడా పచ్చిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలండి. ఉడికిందంటే కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెడుతున్నానండి. ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. చిన్న చేపలు కాబట్టి వెంటనే కుక్ అయిపోతాయండి. ఆల్రెడీ అయిపోయింది చూడండి. ఒక్కసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచి సరిపోయిందా లేదా అని ఒక్కసారి ఉప్పు చూసుకోవాలండి. సరిపోయిందండి. రుచికి సరిపడగా మనం ఆల్రెడీ కల్లుప్పు వేసేసాం కాబట్టి సరిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక్కసారి కొత్తిమీర వేసిన తర్వాత ఇలా మూత పెట్టుకుంటే ఉన్నది కూడా కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా చేస్తే చింతకాయ నెత్తళ్ళ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.